Hi friends, welcome back to my channel. ఇంకొక స్నాక్స్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేమిటంటే ఏదో ఒకటి స్నాక్స్ రెసిపీ మీ ముందుకైతే తీసుకురావాలి కాబట్టి తీసుకొచ్చాను చూడండి. అది ఏమిటంటే చెప్పండి చూద్దాం. చూసుంటారులే, అర్థమైంటుందిలే. కానీ బియ్యం పిండితో కారం చుట్టలు అనమాట. మేమైతే కారం చుట్టలని అంటాము, కొందరు మురుకులు అంటారు, కొందరు జంతికలు అంటారు, కొందరు ఇంకా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు పిలుస్తారు కదా. మేమైతే ఎక్కువ కారం చుట్టలని అంటాము. ఇంకా దీనిలో టైప్స్ ఆఫ్లో చేశాను అనమాట నేను. ఒక్కొక్క రకము సన్న కారం పూస, కొద్దిగా లావు కారం పూస, కొన్ని లావుటివి అలా చేశాను అనమాట. కొన్ని వెరైటీగా దానికి జంతికల గొట్టంలో వస్తాయి కదా బిళ్ళలు, అన్నీ ట్రై చేద్దామని చేశాను. చూడండి, లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలి ఏమిటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బాగుంటాయి చిన్నపిల్లల స్నాక్స్, ఇంకా పెద్దలు కూడా తినొచ్చులేండి, చిన్నపిల్లలే కాదు. ఏమంటే చిన్నపిల్లలు ఎక్కువ ఇష్టపడతారనమాట ఇలాంటివి. చూడండి, ఇంకా మా పిల్లలు ఇంకా సండే రోజు అందరం ఇంటికాడనే ఉంటాం కాబట్టి, అంటే మా ఆయన ఉండరులేండి, కానీ ఈవినింగ్ టైంలో కంపల్సరీ ఉంటాడు. ఇంకా అందరం కలిసి చేసుకోవచ్చు అనేసి అయితే నేను పెట్టుకున్నాను ఈ పని. ఇంకా వాళ్ళు కందిబుడ్డలు తింటూ ఉన్నారు, ఈవినింగ్ స్నాక్స్ చేసింటి అవి తింటూ ఉన్నారనమాట, ఉడకబెట్టింది. ఇంక ఇవి మా పిల్లలు అడిగారని చేస్తా ఉన్నాను చూడండి. బియ్యం పిండి, కారం, అలాగే జీలకర్ర, వాము, ఉప్పు, పప్పుల పొడి అనమాట. బియ్యం పిండితో కొద్దిగా పప్పుల పొడి వేసుకోవాలి, బాగుంటాయి. చూడండి, మనం నేనైతే ఇంట్లోనే మిక్సీ పట్టుకున్నాను అనమాట పప్పుల పొడిని. ఇంకా బియ్యం పిండిని అయితే మిషన్లో ఆడిచ్చి తెచ్చాను. చూడండి, 3 గ్లాసుల బియ్యం పిండి వేసుకోవాలి. 3 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాస్ పప్పుల పొడి అయితే వేసుకోవాలన్నమాట. సరిపోతుంది, బాగుంటుంది అనమాట. మనకి ఇంత క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. 3 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాస్ పప్పుల పొడి వేసేసి సరిపోతుంది. ఎవరైనా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా చేస్తానని. చేయని వాళ్ళంటే ఈ రెసిపీ చూసి ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారనమాట. ఇందులోకైతే జీలకర్ర కొంచెం, అలాగే కొంచెం వాము. వాము ఎందుకంటే అరుగుదలకి మంచిది కాబట్టి వాము వేసుకుంటే మంచిదన్నమాట. బియ్యం పిండి కదా, కొద్దిగా అరగలేదంటారు, అందుకే వాము వేసుకోండి. అలాగే కారము, ఇంకా రుచికి సరిపడా ఉప్పు మొత్తం వేసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాం. పిండి, కారం, జీలకర్ర అవన్నీ వేసాం కదా, మొత్తం కలసాలన్నమాట బాగా. ఇలా కలుపుకొని ఇప్పుడు నేను ఇంకా కారం చుట్టలు కాల్చాలి కదా అనేసి డీప్ ఫ్రైకి ముందే ఆయిల్ పెట్టి మంట సిమ్లో పెట్టాను కదా. ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకోవాలి, వేడి వేడి ఆయిల్. ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఇంకా నెయ్యి అంత వేయడం ఎందుకులే అనేసి నేను ఆయిల్ వేసాను. ఆయిల్ కాలుతుంది కొంచెం బాగా చూసి మొత్తం ఇలా పిండి ఆయిల్కి బాగా పట్టాలన్నమాట. మొత్తం కలసాలన్నమాట, మరీ ఎక్కువ లేకపోయినా మొత్తం పిండికి అంతా కలిస్తే బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట కారం చుట్టలు మనం ఇలా వేడి వేడి ఆయిల్ వేసుకోవడం వలన. ఇప్పుడు చూడండి, వాటరు కొద్ది కొద్దిగా పోసుకోండి, మరీ లూజుగా కలుపుకోకూడదు పిండి. చూస్తూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మొత్తం పిండిని ముద్దలా కలుపుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా అంత బాగా చేత్తో ఇలా మెత్తగా మ్యాచ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండి. అప్పుడే మనకు జంతికలు అనేటివి బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాను అంత పిండినల్లా. ఇప్పుడు నేను ఇది మురుకుల గొట్టం, వడియాలు కూడా వేసుకోవచ్చు దీంతో. మనం ఎండలకాలం వడియాలు వేసుకుంటాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇది ఇప్పుడు మా పిల్లలు చిన్నప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు వాడుతున్నాను అనమాట దీన్ని. దీంట్లోకి ఎన్ని బిళ్ళలు వచ్చేసి రకరకాలు చేసుకోవచ్చు అండి బాబు. చేసేవాడు ఉండాలే కానీ కనిపెట్టేటోడికి ఏమి అన్నీ కనిపెడతాడు, కానీ చేసే వాళ్ళకి ఓపిక ఉండాలి. చూడండి, నేనైతే స్టార్ బిల్ల కొద్దిగా లావు సైజు కారం పూస తీసి పెట్టుకున్నాను సపరేట్. ఇవైతే చేద్దాం రెండు అనేసి. ముందుగా అయితే స్టార్ బిల్ల ఇందులో వేసేసి ఫస్ట్ మనం వేసేటప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ కారం చుట్టల గొట్టంలో చూడండి, ఇలా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిండి అతుక్కోకుండా ఉంటుంది. అతుక్కుంటుంది అండి, మరీ ఎక్కువ అతుక్కోకుండా ఉండడం కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసిన తర్వాత పిండిని ఇలా ముద్ద చేసుకొని ఇందులోకైతే మొత్తం ఫుల్ చేసుకుందాము. ఇలా చేసేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలన్నమాట. మేము చిన్నప్పుడు హాస్టల్ కూడా తీసుకొని వెళ్ళే వాళ్ళం తెలుసా ఇవి. నేనైతే హాస్టల్లో చదివాను అనమాట. చిన్నప్పుడు హాస్టల్కి ఇలా మా అమ్మ చేసి పెట్టి పంపించేదనమాట. హాస్టల్లో సాయంత్రం వచ్చిన తర్వాత కాలేజ్ నుంచి తినేవాళ్ళం, స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత. చాలామంది తీసుకెళ్తారు, మీరు కూడా తీసుకెళ్ళినారా కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది మీరు హాస్టల్లో చదివిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేనైతే హాస్టల్లో చదివాను అనమాట. 9th, 10th, inter, second year అలాగే డిగ్రీ హాస్టల్లోనే ఉండి చదివాను అనమాట. ఇంక ఇలా మొత్తం క్లోజ్ చేసుకున్న తర్వాత ఇంకా పైన తిప్పడమే. తిప్పుతూ ఉంటే కింద పడుతూ ఉంటుంది అది చూడండి. మూత మాత్రం బాగా టైట్గా పెట్టుకోండి. ఇంక ఇలా తిప్పి మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, ఆకారాలు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మొత్తం ఇలా ఒత్తేసుకోవాలి. ఇవేం విరిగిపోవండి. ఒత్తి అన్నీ ఒత్తి పెట్టుకొని ఒకేసారి ఆయిల్లో వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ ఆయిల్లోనే ఒత్తుకోవచ్చు. ఇంకా ఆయిల్లో ఒత్తడం ఎందుకులే అనేసి నేను కింద కూర్చొని ప్రశాంతంగా ఒత్తుకొని తర్వాత ఆయిల్లో వేయచ్చులే అనేసి ఒత్తుకుంటున్నాను చూడండి. మా పిల్లలు కూడా చేశారు, అది కూడా చూపిస్తాను మీకు చూడండి. నేనైతే ఫస్ట్ ఒత్తాను అనమాట వాళ్ళకి చూపించడానికి. ఫస్ట్ కొన్ని ఒత్తుకొని నేను కాలుస్తూ ఉంటాను, మీరు ఒత్తుదులేండి అమ్మా బాగా చేద్దురులే అని చెప్పాను. ఇంకా నేనైతే కొన్ని ఒత్తుకున్నాను చూడండి, ఎంత బాగా వచ్చింది కదా. అస్సలు విరిగిపోవు అనమాట. తీసేటప్పుడు విరిగిపోతాయి అనుకుంటారేమో కానీ విరిగిపో. మీకు తీసి వేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి నీట్గా నిదానంగా. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వేడి వేడి ఆయిల్లో వేస్తున్నాను, ఒక్కటి కూడా విరిగిపోలేదు, అసలు విరగవు అనమాట అవి. ఇంకా వేడి వేడి ఆయిల్లో వేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకుంటే సూపర్ ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కొద్దిగా కలరు మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ రాకముందే తీసేయండి, ఎందుకంటే చల్లగా అయిన తర్వాత కలర్ మారుతాయి. ఆ విషయం మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇవి చల్లారిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ వస్తాయి, ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఇవి కాల్చేటప్పుడు కొద్దిగా తెల్లగా ఉంటాయి కదా, కానీ చల్లగా అయిన తర్వాత కలర్ మారుతాయి అన్నమాట. కారం చుట్టల కలర్లోకే వచ్చేస్తాయి. మా పిల్లలు కాల్చి కాల్చంగానే తింటా ఉన్నారు, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి అనేసి. కొన్ని కూడా కాల్చలేదు, ఫస్ట్ వాయికే తింటున్నారు టేస్ట్ ఎలా ఉందనేసి. చూడండి గిన్నెలో ఏం లేవు.
ఇంకా మా పిల్లలు అయితే ఒత్తుతున్నారు చూడండి. అబ్బా మా పిల్లలకి ఇలాంటివి చేయడం అంటే సమ్మర్ ఏదైనా చేస్తున్నామంటే నేను చేస్తా నేను చేస్తా అంటారు చూడండి. చాలా ఒత్తారు పాపం పిల్లలు. నేను కాలుస్తూ ఉంటే కొన్ని ఒత్తేసారులేండి, ఒక సగం పిండి దాకా వాళ్ళే ఒత్తారు. ఎంత బాగా చేస్తున్నారు కదా పిల్లలకి. ఇప్పటి నుంచి పిల్లలు చిన్నప్పుడు ఇంట్రెస్ట్ చేస్తారు కానీ పెద్దగా నాకు చేయరు. ఏంటో అది, మనం కూడా అంతే, చిన్నప్పుడు తెలియదు కాబట్టి ముచ్చటపడి చేయాలనుకుంటా, పెద్దగా అయినాక బద్ధకం వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి కదా, పిల్లలు కూడా ఈజీగా ఒత్తేయచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఒక పక్క డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు మా ఆయన కూడా నేను ఒత్తుతూ ఉంటా, నువ్వు కాల్చి తొందరగా అయిపోతుంది అనేసి మా ఆయన రెడీ చేస్తూ ఉన్నాడు. మా ఆయన సిగ్గు సంతకెళ్ళా మా ఆయన ముఖమే చూపించకున్నాడు, చూపి అంటే కిందికి పెట్టుకొని నవ్వుతూ ఉన్నాడు. ఇంకా వేరేదైతే మార్చారు చూడండి, సన్న కారం పూస కాకుండా ఒక మీడియం సైజు కారం పూస, అది డైరెక్ట్ ఆయిల్లో వేయాలి. అది మనం ప్లేట్లోకి తీసుకున్నామంటే అది కొంచెం పొడుగు వస్తుంది కాబట్టి చేత్తో తీసి వేయడానికి రాదు, డైరెక్ట్ ఆయిల్లో అయితే వేసాను నేను. ఇది కొద్దిగా లావు సైజు కారం పూస అనమాట, మరీ సన్న కారం పూస కాకుండా కొంచెం లావు సైజు పూస చూడండి. ఇంకా దీన్ని కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని వెరైటీ వెరైటీ చేశానులేండి నేను. ఇదైతే మరీ సన్న కారం పూస చూడండి. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి. మీరు కూడా చేసుకోండి, ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సౌండ్ అయితే భలే అవుతుంది, పరపరా పరపరా అన్న సౌండ్ ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే అంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా. ఇవైతే భలే నచ్చాయి నాకు, సన్నం కారం పూస టేస్ట్ అయితే భలే ఉంది. ఇంక ఇవైతే మిగిలిన పిండితో చేత్తో చేశాను అనమాట. కురుకురేలాగా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మా పిల్లలకైతే సూపర్ ఉన్నాయి అనమాట. అమ్మ ఇవి పెట్టమ్మా స్నాక్స్ అని అడిగారు, కంపల్సరీ పెడతానులే అమ్మ అని చెప్పాను. ఇంకా వాళ్ళ కోసమే కదా చేసింది అనేసి. చూడండి ఎంత బాగున్నాయి కదా క్రిస్పీగా, ఇట్లా అంటే విరిగి విరిగి పడుతున్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. పిల్లలకి హాస్టల్లో వేరే వాళ్ళ ఊర్లో ఉంటారు కదా, ఉద్యోగం కోసం అలా వెళ్ళిన వాళ్ళకు కూడా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇంక ఇవి చేసుకొని చల్లారిన తర్వాత వీటిని అయితే ఇంకా డబ్బాలో కానీ ఎందులో అయినా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.
తీసుకో దీని ఒకటి తీసుకొని.
క్రిస్పీ మొత్తం భలేగా ఉన్నాయి, పటపటా పటపటా సౌండ్ భలే వస్తున్నాయి. మా పిల్లలకి కూడా బాగా నచ్చాయి, సూపర్ సూపర్. సగం తినేసారులేండి బాబు, సగం అంటే సగం కాదులేండి, తింటూనే ఉన్నారు, చేస్తుంటే తింటూనే ఉన్నారనమాట, అంత నచ్చే వాళ్ళకి. నేనైతే ఇంకా కొన్ని డబ్బాల్లో కొన్ని టిఫిన్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి, అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మర్చిపోవడం మాత్రం చేయకండి. బెల్ ఆన్లో పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, సరేనా? మర్చిపోవద్దు. లైక్, సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ అందరికీ.